సుదీర్ఘ కాలం తర్వాత టెస్ట్ ఫార్మాట్లో రీఎంట్రీ ఇచ్చినటువంటి రిషబ్ పంత్ గాయం తర్వాత కోలుకొని టీ ట్వంటీ ప్రపంచ కప్లో అదరగొట్టి వన్డే మ్యాచ్లో కూడా అదరగొట్టిన రిషబ్ పంత్ ఎట్టకేలకు టెస్ట్ మ్యాచ్లో కూడా సెంచరీతో అదరగొట్టాడు. ఏదేమైనా కూడా ఈ ఈ టెస్ట్ సెంచరీతోటి మరి ఒక్కసారిగా తన ఊపు వస్తుందని చెప్పుకోవచ్చు. టెస్ట్ మ్యాచ్లో దూకుడుగా ఆడే మన రిషబ్ పంత్ నాలుగు సిక్స్ల సాయంతో మరి నూట తొమ్మిది బంతుల్లోనే అద్భుతంగా సెంచరీ కొట్టి మరి చివరికి అవుట్ కావడం జరిగింది. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్లో తన సెంచరీ పట్ల అభిమానులు అయితే ఎంతో ఆనందంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత పద్దెనిమిది నెలల తర్వాత రీఎంట్రీ ఇచ్చినటువంటి రిషబ్ పంత్ సెంచరీ కొట్టడంతో అభిమానులు అయితే ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా టీమిండియా బ్యాటర్లు అయినటువంటి విరాట్ కోహ్లీ, అదేవిధంగా రోహిత్ శర్మ, అదేవిధంగా ఇతర ఆటగాళ్ళు వెను వెంటనే అవుట్గా అయినప్పటికీ ఆ బాధ్యతని శుభ్మన్ గిల్, అదేవిధంగా రిషబ్ పంత్ యంగ్ ఇద్దరు బ్యాటర్లు భవిష్యత్తు స్టార్స్ మరి ఆదుకొని తీరు బంగ్లాదేశ్ బౌలర్లపై ఒత్తిడికి లోను కాకుండా అద్భుతంగా ఆడని చెప్పుకోవచ్చు. మరి సెంచరీలో అద్భుతంగా ఆడగొట్టిన రిషబ్ పంత్ మరొక బ్యాటర్ అయినటువంటి శుభ్మన్ గిల్ కూడా సెంచరీ దగ్గరలో ఉన్నప్పటికీ వాస్తవానికి ఈ మ్యాచ్లో వన్ ఆఫ్ the బెస్ట్గా మన శుభ్మన్ గిల్గా చెప్పుకున్నప్పటికీ చాలా వరకు అయితే రిషబ్ పంత్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత కంబ్యాక్ ఇచ్చినటువంటి రిషబ్ పంత్ తనలో ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపుకోవడానికి ఈ సెంచరీ అని చెప్పి అభిమానులు చెప్తున్నారు. ఏదేమైనా కూడా మన రిషబ్ పంత్ కొట్టినటువంటి ఆడినటువంటి innings one of the best కెరీర్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత మరి టూ ఇయర్స్ బ్యాక్ ఆడినటువంటి మ్యాచ్లో సెంచరీ కొట్టి అదరగొట్టినటువంటి మన రిషబ్ పంత్ అదేవిధంగా ఈ మ్యాచ్లో సెంచరీ కొట్టి బంగ్లాదేశ్ బౌలర్లపై ఊచకోత కోయడమే కాకుండా టీమును ఒక పటిష్ట స్థాయిలో పెట్టి సెంచరీతో దుమ్ము లేపడం ఇప్పుడైతే సోషల్ మీడియాలో అభిమానులు అయితే ఆనందంగా అందులేకుండా చెప్పుకోవచ్చు.